నమస్తే అండి రైతు మిత్రులందరికీ నమస్కారం. ప్రస్తుతం చూసుకున్నట్లయితే మనకు పత్తి చేనులో నాలుగో స్ప్రే అయితే నడుస్తూ ఉంది. సో ఫోర్త్ స్ప్రేలో మనం చూసుకున్నట్లయితే మనకు ఆకుపైన చాలా వరకు మనకు ఈ త్రిప్స్, పచ్చదోమ, తెల్లదోమ ఉధృతి అయితే కనిపిస్తూ ఉంది. మీరు ఆకు సైడ్ నుంచి కూడా చూసుకున్నట్లయితే కానీ ఆకు కింద చూసుకున్నట్లయితే ఆకు అనేది చాలా ఎర్రగా అనేది కనిపిస్తూ ఉంది అన్నమాట. మీకు చూపిస్తాను, చూసుకోవచ్చు. ఇక్కడ ఆకుల నుంచి ఈ హరిత ద్రవ్యాన్ని పీల్చుకుంటున్నాయి అన్నమాట రసం పీల్చే పురుగులు. కాబట్టి మనకు ఈ స్టే ఈ స్టేజ్లో ఖచ్చితంగా మనకు మంచి రకమైన టెక్నికల్ ఉన్న మందులు కానీ పిచికారి చేసుకున్నట్లయితే బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఈ వీడియోలో వచ్చేసి ఒక రెండు మూడు రకాల మందుల గురించి చెప్పడం జరుగుతుంది. దాంట్లో నుంచి ఏది కూడా ఒక్కటి తీసుకున్నట్లయితే మీకు బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుంది అన్నమాట. సో ఫస్ట్గా చూసుకున్నట్లయితే మనకు ఈ బెస్ట్ మ్యాన్ తీసుకోండి. సో ఇది వచ్చేసి మనకు దీంట్లో మూడు రకాల టెక్నికల్స్ ఉంటాయి. ఫిప్రోనిల్ ఉంటుంది, అబామెక్టిన్ ఉంటుంది, ఇంకొక టెక్నికల్ ఉంటుంది. మీకు ఫోటో కూడా పెట్టడం జరుగుతుంది. దీనివల్ల మనకు త్రిప్స్ పోతుంది, మనకు తెల్ల నల్లి, మనకు సారీ త్రిప్స్ పోతుంది, నల్లి పోతుంది, ఎర్ర నల్లి ఉన్నట్లయితే నల్లి కూడా పోతుంది, పచ్చదోమ తెల్లదోమ కూడా మనకు క్లియర్ అవుతుంది అన్నమాట. సో ఇది కూడా మనము ఫస్ట్ వాడుకున్నట్లయితే దీని రిజల్ట్ కూడా చాలా బెస్ట్ ఉంది. ఈ బెస్ట్ మ్యాన్ వచ్చేసి మీకు ఫోటో కూడా పెట్టడం జరుగుతుంది. దొరికితే ఇది వాడుకోండి, ఖచ్చితంగా ఎక్సలెంట్ రిజల్ట్ అయితే దీని మార్కెట్లో ఉంది. ఈ సంవత్సరం చాలామంది రైతులు యూజ్ చేయడం జరిగింది. సో మొన్ననే ఒక రైతు కూడా మనకు కాల్ చేసి చెప్పడం జరిగింది బెస్ట్ రిజల్ట్ ఉంది అనేది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు మార్కెట్లో ఫిప్రోనిల్ ప్లస్ ఇమిడాక్లోరోఫైడ్ మనం గత వీడియోస్లలో కూడా చెప్పడం జరిగింది. ఇవి ఫార్టీ ఫార్టీ పర్సెంట్ ఉన్న ఏ రకమైన బ్రాండెడ్ కంపెనీ ఒక మీరు టే ఈ బ్రాండెడ్ కంపెనీ అయినా ఈ బెస్ట్ ఈ fipronil forty percent imidacloprid forty percent ఉన్న ఈ మందు తీసుకొని పిచికారి చేసుకున్నట్లయితే కూడా మీకు మీ చేనులో తెల్లదోమ, పచ్చదోమ, అదేవిధంగా అన్ని రకాల రసం పీల్చే పురుగులు అనేది కంట్రోల్ అవుతాయి. ఒకవేళ మీరు పోలీస్ తీసుకుంటూ పోలీస్ తీసుకోండి, లేకపోతే లెసెంటా కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి చూసుకున్నట్లయితే మార్కెట్లో మనకు రాన్ఫిన్ అనేది దొరుకుతుంది. ఈ రాన్ఫిన్లో కూడా మూడు రకాల టెక్నికల్ ఉంటుంది టెక్నికల్ ఉంటాయన్నమాట. సో అది కూడా మనకు తెల్లదోమ, పచ్చదోమ, అదేవిధంగా త్రిప్స్, నల్లి, ఈ అదేవిధంగా ఏదైతే మనకు ఎర్ర నల్లి ఉంటుంది కదా దాన్ని కూడా మనకు క్లియర్గా అనేది కంట్రోల్ చేయడం జరుగుతుంది. కాబట్టి మనకు ఆకుపైన ఉన్న ముడత కానీ, అదేవిధంగా కింది ముడత, పై ముడత, ఈ ఆకు సైడ్ పున్న ఏదైతే ఎర్రగా పచ్చగా అవుతుంది కదా దాన్ని అన్నిటిని మనకు క్లియర్ చేస్తుంది అన్నమాట. సో ఇప్పటివరకు మనం మూడు రకాల మందులు చెప్పడం జరిగింది. దీంట్లో నుంచి ఏదైనా ఒకటి తీసుకోండి, బెస్ట్ రిజల్ట్ వస్తుంది. సో మీకు ఎక్కువ ఖర్చు పెట్టాలనుకున్నట్లయితే మార్కెట్లో మనకు అందట్లో బెస్ట్ షిన్వా అనేది ఉంది. షిన్వా వచ్చేసి అన్ని రకాల రసం పీల్చే పురుగులకు పనిచేస్తుంది. కొద్ది వరకు కాస్ట్ ఎక్కువ అవుతుంది కానీ దీని రిజల్ట్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఒకవేళ మీరు గత సంవత్సరం కానీ ఎప్పుడైనా ఈ షిన్వా కానీ ఇన్సెక్టిసైడ్ వాడినట్లయితే ఖచ్చితంగా కింద కామెంట్ చేసి చెప్పండి, ఇతర రైతులకు కూడా అది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సో ఖచ్చితంగా ఈ షిన్వా వాడుకున్నట్లయితే బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. నేను చెప్పిన నాలుగు మందుల నుంచి ఏదైనా ఒకటి తీసుకున్నట్లయితే కూడా చాలా ఎక్సలెంట్ రిజల్ట్ అయితే మీకు కనిపిస్తుంది అనమాట. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. సో దీంతో పాటు మంచి న్యూట్రిషన్స్ మొక్కలకు ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే గత వారం నుంచి వర్షాలు అయితే సరిగా డైలీగా వర్షాలు పడుతున్నాయి కాబట్టి మొక్కలకు అనేది సరైన న్యూట్రిషన్స్ కానీ మనం పైనుంచి కానీ అందించినట్లయితే మనకు బెస్ట్, మనకు అధిక ఖాతాపూత అదేవిధంగా దగ్గర దగ్గర ఖాతాపూత పిండి అనేది సెట్ అవుతుంది అనమాట. దీనికోసం వచ్చేసి మార్కెట్లో నానో గోల్డ్ అనేది ఉంటుంది. సో ఈ నానో గోల్డ్ కావాల్సింటే పైన కనిపిస్తున్న నంబర్ పైన కాల్ చేసుకున్నట్లయితే మీకు పంపించడం జరుగుతుంది. సో ఇది ఒక న్యూట్రిషన్స్ అన్నమాట. ఇది కానీ మీరు మొక్కలకు అందించినట్లయితే ఖచ్చితంగా మనకు దగ్గర దగ్గర ఖాతా వస్తుంది, అదేవిధంగా ఫ్లవరింగ్ కూడా ఎక్కువ రావడానికి ఆస్కారంగా ఉంటుంది. కాబట్టి దీంట్లో పదిహేడు రకాల పోషకాలు ఉంటాయి కాబట్టి ఇది పత్తి పంట కానీ ఇతర అన్ని రకాల పంటలపైన చాలా ఎక్సలెంట్గా అయితే రిజల్ట్ ఇస్తూ ఉంది. మనం వాడాము, చాలామంది రైతులు, మనం గత రెండు వీడియోస్ కూడా చెప్పడం జరిగింది, చాలామంది రైతులు కూడా తీసుకుంటా ఉన్నారు, చాలా ఎక్సలెంట్ రిజల్ట్ ఉంది. మీకు ఒకవేళ కావాల్సి అనిపిస్తుంటే పైన నంబర్ పైన కాల్ చేసి మీకు పంపించడం జరుగుతుంది అన్నమాట. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ప్రతి ఒక్కసారి ఖచ్చితంగా టెక్నికల్ ఉన్న మందులు ఇన్ఫర్మేషన్ అయితే మన ఛానల్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి మీ తోటి రైతులకు షేర్ చేయండి, మీ దగ్గర ఉన్న గ్రూప్లకు కూడా షేర్ చేసి షేర్ చేయండి. ఖచ్చితంగా ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియో మీకోసం అయితే ప్రతిరోజు మనము తీయడం జరుగుతుంది. Thank you watching this video. జై హింద్. ఖచ్చితంగా ఒక కామెంట్ అయితే చేయండి.